శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి తెప్పోత్సవం మహోత్సవం ఘనంగా నిర్వహణ. గిద్దలూరు నియోజకవర్గానికి చెందిన పవిత్ర తల్లపాకల వద్ద వెలిసి ఉన్న శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మూడవ రోజు నిర్వహించిన తెప్పోత్సవం ఆధ్యాత్మిక శోభతో అద్భుతంగా సాగింది. ఈ మహోత్సవంలో వేలాది మంది భక్తులు పాల్గొని గోవింద నామస్మరణలతో తీర్థయాత్ర వాతావరణాన్ని కలిగించారు. ఈ సందర్భంగా ప్రత్యేక ఆకర్షణగా మారిన తెప్పోత్సవం కార్యక్రమాన్ని గౌరవ గిద్దలూరు శాసనసభ్యులు శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి స్వయంగా తమ కుమారుడు శ్రీ దివ్యాష్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. భక్తజన సమక్షంలో శ్రీ లక్ష్మీదేవి, భూదేవి సమేత రంగనాయక స్వామి ఉత్సవ విగ్రహాలను లక్ష్మమ్మ వనం వద్ద నుంచి ఊరేగింపుగా హారతులతో మంగళవాయిద్యాల మధ్య స్వామి సన్నిధికి నెమలిగుండం వరకు గౌరవంగా తీసుకువచ్చారు. అనంతరం ప్రకృతి సోయగాలతో నిండిన పర్వత శ్రేణుల మధ్య సుందరంగా అలంకరించబడిన తీర్థ పుష్కరిణిలో ఏర్పాటు చేసిన ప్రత్యేక తెప్పపై స్వామివారి విగ్రహంతో ఉత్సవం నిర్వహించబడింది. ఈ సందర్భంలో ఎమ్మెల్యే భక్తులతో కలిసి గోవిందనామస్మరణ చేస్తూ తెప్పను ప్రయాణించజేయడం, భక్తులతో మమేకమవ్వడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ ఉత్సవాన్ని వీక్షించేందుకు దూర దూరాల నుంచి వచ్చిన వేలాది మంది భక్తులు పాల్గొని ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందారు. కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన ఆలయ కమిటీ, గ్రామస్తులు, స్వచ్ఛంద సేవకులు ఎమ్మెల్యే ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఈ పర్వదినం భక్తుల మనసులను పరవశింపజేసే విధంగా సాగిందని, రేపు జరుగు చక్రస్నానం కార్యక్రమంలో భక్తులు అందరూ పాల్గొనాలని, ఆలయ అభివృద్ధికి తాను ఎల్లప్పుడూ కృషి చేస్తానని ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి పేర్కొన్నారు.
ఈ చక్ర స్నానంలో దేవుడు ఎప్పుడైతే నీట మునిగినాడో భక్తులందరూ మునుగుతారో మనందరి యొక్క పాపాలు పోయి దేవుడి యొక్క ప్రీతికి పాత్రులమవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేపు ప్రొద్దున కూడా మీరందరూ భక్తులు చక్ర స్నానానికి విరివిగా పాల్గొనవలసిందిగా మీ అందరికీ మనవి చేస్తూ, గోవిందా గోవిందా గోవిందా!